హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే wooden steps మొదటి నుంచి చివరి వరకు ప్రాసెస్ అంతా ఎలా ఉంటుందో చూపించబోతున్నాను అనమాట. చాలా బాగుంటుంది వీడియో. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మెట్లు కదా ఇవి, చాలా బాగుంటాయి. లైటింగ్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు ఇలా మెట్లు పెట్టుకుంటే. సో ఇది ఎలా చేస్తున్నారు అనేది చూసేయండి మీరు. మనం ప్లేస్ని బట్టి స్టెప్స్ ఏ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది అనేది ముందుగా డిసైడ్ చేసుకోవాలి. ఇలా కింద నుంచి సైడ్కి అలా అక్కడ ఒక ల్యాండింగ్ వచ్చి మళ్ళీ ఇటు సైడ్ వచ్చి ఇటు ఒక ల్యాండింగ్ వచ్చి మళ్ళీ పైకి వెళ్ళాలని మేము ప్లాన్ చేసామన్నమాట. ఇలా 3 వే లాగా ఉంటే మనకు పైన నుంచి చూసినా కూడా కింద కనిపిస్తుంది కదా మంచిగా, చాలా బాగుంటుంది లుకింగ్ అనేది కూడా. సో అందుకని ఇలా ప్లాన్ చేసుకున్నాము. దానికి తగ్గట్టుగా వీళ్ళు మెజర్మెంట్స్ తీసుకొని ఈ ఐరన్ వాటితో స్టెప్స్ అరేంజ్ చేసేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా. అలా చేసిన తర్వాత మన కార్పెంటర్ వాళ్ళే పైన వుడ్ది పెట్టేస్తారనమాట. వుడ్ అరేంజ్ చేసేస్తారు. మనం సైజులు ఇస్తే దానికి తగ్గట్టుగా పైన వెడల్పు ఎంత ఉందో అది క్యాలిక్యులేట్ చేసుకుంటారు. కిందకేమో ఒక 3 ఇంచెస్ అలా పెట్టారంతే, కింద వరకు పెట్టలేదన్నమాట. చూస్తున్నారు కదా, కింద వరకు పెట్టకుండా ఇలా మధ్యలో గ్యాప్ ఇచ్చారు. సో తర్వాత స్టీల్ వాళ్ళతో, స్టీల్ రైలింగ్ చేసే వాళ్ళతో రైలింగ్ ఇప్పించాము. పైనకి కొంచెం సన్నగా ఉండేలాగా ఒకటి, దానిపైన చెక్క పెట్టుకునే విధంగా చేపించామన్నమాట. ఆ తర్వాత ఆ చెక్క పెట్టేది ఇప్పుడు మీరు చూస్తున్నారు. ముందు స్టెప్స్ పెట్టేటప్పుడు కూడా అసలు వీడియో తీసాను కానీ అది మిస్ అయిపోయిందనమాట. ఏం లేదు, జస్ట్ అక్కడ మెజర్మెంట్స్ తీసుకొని దానికి తగ్గట్టుగా రెడీ చేసుకొచ్చుకున్నారు ఇంటి దగ్గరే, వాళ్ళ వాళ్ళ దగ్గరే. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిక్స్ చేసేసారు అంతే.
మధ్యలో పైనకు సన్నగా పెట్టించాం కదా స్టీల్ దాంతో, దాని మధ్యలో మనం ఇప్పుడు కూర్చోబెట్టాలన్నమాట పైన వచ్చే చెక్క అనేది. సో దాన్ని కూర్చోబెట్టడానికి వాళ్ళు హోల్స్ కూడా ఇచ్చారు సన్నగా ఉన్నదానికి. ఆ హోల్స్కి మనం ఫిక్స్ చేసేసుకోవచ్చు స్క్రూ అనేది కింద నుండి మన చెక్కకు. కానీ ఇంకా స్ట్రాంగ్గా మంచిగా ఆగడానికని ఇలా గ్లూ కూడా పెడుతున్నారనమాట. చూస్తున్నారు కదా, మధ్యలో అలా మంచిగా ఫిక్స్ చేసేస్తారు గ్లూ పెట్టి. తర్వాత ఇంకా స్క్రూస్ కూడా పెట్టేస్తున్నారు ఆ హోల్స్ ఉన్న దగ్గర.
సో ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, మధ్యలో గ్రో ఇలా పెట్టుకొని తీసుకొచ్చుకున్నారు దీనిపైన కరెక్ట్గా ఫిక్స్ అయ్యేలాగా. తర్వాత ఇంకా స్టెప్స్ పని మొత్తం అయిపోయింది. ఇప్పుడు పాలిషింగ్ అనమాట. పాలిషింగ్ చూసారు కదా, ఎంత కష్టపడి చేశారంటే ఒక 3-4 మెట్లు చేయడానికి ఒక్క రోజు పట్టింది. ఇలా గీకి గీకి పెట్టారనమాట. పైనదంతా రఫ్గా ఉంటుంది యాక్చువల్గా చేసి ఇప్పుడు ఉన్నప్పుడు, కానీ ఇలా గీకి గీకి మంచిగా సాఫ్ట్గా చేస్తారు ముందుగా అయితే.
ఈ పక్కన ఉన్నదైతే దాని పక్కన రీలింగ్ లాగా ఉంది కదా, అదైతే మేము వెనియర్తో చేయించాము. దాన్ని ఎంతగా గీకక్కర్లేదు, ఇది టేక్ వుడ్ కాబట్టి మంచిగా పాలిషింగ్ మంచిగా అవ్వడానికి అలా చేస్తున్నారనమాట. అలా గీకిన తర్వాత మన శాండ్ పేపర్ ఉంటుంది కదా, దాంతో ఇలా మంచిగా రబ్ చేస్తున్నారనమాట. మంచిగా ఇప్పుడు ఫినిషింగ్ మంచిగా వస్తుంది. ఈ పక్కన ఉన్న వెనియర్ కూడా ఓన్లీ ఈ శాండ్ పేపర్తో రుద్దితే సరిపోతుంది అనమాట. మంచిగా ఫినిషింగ్ అయిపోతుంది. తర్వాత దానిపైన పాలిషింగ్ చేస్తారు. సో మెట్లకైతే ముందుగా అలా గీకిన తర్వాత ఇలా శాండ్ పేపర్తో చాలా రుద్దుతూనే ఉన్నాడనమాట. ముందు గీకినప్పుడు వాటర్తో మంచిగా అప్లై చేసుకొని గీకాడు. దానివల్ల దుమ్ము ఈజీగా వచ్చేస్తుంది అండ్ ఈవెన్గా కూడా వస్తుందంట. అండ్ ఎక్కువ దుమ్ము ఇంట్లో అంతా అవ్వకుండా కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా తడి క్లాత్తో తుడిచేసుకొని ఆ తర్వాత గీకాడనమాట. ఇది ఏంటంటే ఆక్సర్ బ్లేడ్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్లో కట్ చేసి దాంతో చేస్తున్నాడు అనమాట. సైడ్స్ కాకుండా మిడిల్లో కట్ చేసిన దాని దగ్గర చేస్తున్నాడు. సో అలా అంతా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మన వుడ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని వాటర్లో కలిపేసి మనం డ్యామేజెస్ ఏమైనా ఉంటే, క్రాక్స్ ఏమైనా ఉంటే అక్కడ ఇలా ఫిల్ చేసేస్తారనమాట. మనకి మేకులు కూడా కనబడతాయి కదా, ఆ మేకుల్ని కూడా దీంతో ఫిల్ చేసేస్తారు. మేకులు కూడా కనిపించకుండా చూస్తున్నారు కదా, ఇది మేకు దగ్గరే అనమాట. లోపలికి మంచిగా పోయేలాగా ఇలా చేస్తున్నాడు. ఇంకా హోల్స్ దగ్గర కూడా ఇలాగే చేస్తాడు. చూస్తారు కదా, ఇలా అంతా చేసిన తర్వాత ఒక 3 or 4 hours ఆగి తర్వాత మళ్ళీ దాంతో శాండ్ పేపర్తో కొంచెం రబ్ చేసినట్టుగా అంటాడు అనమాట. తర్వాత ఇంకా పాలిషింగ్ ఉంటుంది కదా, పాలిషింగ్ చేసేస్తారు. బ్రష్తో కాకుండా క్లాత్తోనే డైరెక్ట్గా ఇలా పెట్టేస్తున్నారు అనమాట. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది ఇలా చేసేసుకుంటే. ఇది నార్మల్ పాలిష్ అనమాట. ఇదేమో మనకి మిషన్ పాలిష్. అది 2-3 టైమ్స్ చేశాడు నార్మల్ పాలిష్ కూడా. ఆరిన తర్వాత ఒక 2-3 అవర్స్ ఆగి మళ్ళీ ఇంకొకసారి అలా ఒక 2-3 టైమ్స్ చేసి మళ్ళీ ఈ పాలిషింగ్ చేస్తున్నాడు, మిషన్ పాలిష్. దీని తర్వాత ఇంకా
ఒకరోజు ఇలాగే వదిలేస్తారనమాట. ఇలా ఈ మిషన్ పాలిష్ చేసిన తర్వాత మనం నడవనీకి ఉండదు, దీనిపైన నడవకుండా ఉండాలి. అక్కడ మళ్ళీ శాండ్ పేపర్తో పాలిష్ చేస్తాడు.
తర్వాత
అది ఆరిన తర్వాత నడిచి చూసామన్నమాట మేము. భలే జారుగా ఉంది అసలు, దానిపైన ఎక్కితే జారిపోతామేమో అన్నట్టుగా ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇలా చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి శాండ్ పేపర్తో ఇలా రబ్ చేసేసి క్లీన్ చేసేసుకొని అప్లై చేసినట్టుగా క్లాత్తో కలర్ అప్లై చేసేసుకుంటున్నారు.
మళ్ళీ ముందుగా
వానిష్ అప్లై చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి లాస్ట్ టైం ఇంకా మిషన్ పాలిష్ అనమాట. చూసారు కదా ఎంత పెద్ద ప్రాసెస్ పాలిష్ చేయడానికి. సో ఇదంతా మెట్లకే కాకుండా ఈ సైడ్కి వెనియర్కి కూడా ఇలాగే ప్రాసెస్ అంతా చేశారనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ మిషన్ పాలిష్ చేసేటప్పుడు ఇల్లు కూడా నీట్గా ఉంచుకోవాలి. మెట్లు మంచిగా తుడిచేసి మొత్తం నీట్గా తుడిచిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఏదైనా దుమ్ము వెంట్రుకలు ఏవి పడ్డా కూడా దానికి అతుక్కుపోతాయి. సో జాగ్రత్తగా వాళ్ళు కూడా కాళ్ళకి క్లాతులు కట్టుకొని ముందుగా క్లీన్ చేసిన తర్వాత మెట్లు ఆ తర్వాతనే పాలిష్ చేశారనమాట. వాళ్ళైతే చాలా జాగ్రత్తలు పాటించారు. అయినా కూడా అక్కడక్కడ డస్ట్ ఉందన్నమాట. సో అది కొంచెం ముందుగానే మనం జాగ్రత్త పడాలని నేను మీకు ఇది ఖచ్చితంగా గుచ్చి మరీ చెప్తున్నాను అనమాట, నొక్కి మరీ. సో ఇంకా ఇటు సైడ్ కూడా మనం అరేంజ్మెంట్స్ అంటే కింద ఇలా స్ప్రే చేస్తున్నప్పుడు ఎక్కడి దాకా స్ప్రే అయిపోతుందో తెలియనే తెలీదు. సో మంచిగా ఇల్లంతా కూడా ఏదైనా కవర్తో కప్పేసుకుంటే బెటర్ అనమాట. ఎక్కడ పడ్డా కూడా అందులోనే పడుతుంది కదా కవర్ పైన, లేకపోతే మన టైల్స్ పైన పడిందంటే అది క్లీన్ చేయడం చాలా కష్టం. కోర్స్ వీళ్ళు క్లీన్ చేసి ఇచ్చారు, క్లీన్ చేసి ఇవ్వని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అందుకని చెప్తున్నాను, ముందుగానే మంచిగా కప్పేసుకుంటే బెటర్. వీళ్ళు కూడా కవర్తో మంచిగా స్టిక్ చేశారు, కానీ ఇంకా దూరం కూడా వెళ్తుంది కదా, అయినా కూడా దూరం ఉన్నా కూడా ఇల్లంతా క్లీన్ చేసి ఇచ్చారనమాట. వీళ్ళు చాలా బాగా వర్క్ చేశారు. సో తర్వాత నేను ఇక్కడ ఐరన్ ఉన్నాయి కదా స్టెప్స్, అలా కనిపిస్తే బాగోదని వుడ్ టెక్స్చర్ వచ్చేలాగా ఏదైనా చేయమని చెప్పాను అనమాట. సో దానికోసం ఈయన grey colour and black colour ఇంకేవో mix చేసుకొని మనకు వుడ్ టెక్స్చర్ వచ్చేలాగా ఒక
గుడ్డ తీసుకొని దాంతో ఇలా అనేస్తున్నాడు అనమాట. దాంతో మధ్యలో గ్యాప్స్ లాగా వస్తాయి కదా, సో మంచిగా వుడ్ టెక్స్చర్ లాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఎవరైనా చూసినా కూడా అది కూడా వుడ్డే అనుకునేలాగానే ఉంది. చాలా బాగా చేశారు వర్క్. సో అంతా ఇలాగే చేసేసుకున్నారు. ఇంకా దీని కింద సైడ్ వైట్గా కనిపిస్తుంది కదా, యాక్చువల్గా అక్కడ ఏమీ ఉండకుండా మెట్లు కనిపించాలి కదా. యాక్చువల్గా అయితే మేము ఈ ఫాల్ సీలింగ్ వాళ్ళతో సిమెంట్ ఉంటాయన్నమాట షీట్స్, సిమెంట్ షీట్స్ పెట్టించాము. ఆ తర్వాత దానికి గోడకు వేసిన కలరే వేయించాము వీళ్ళతోనే. ఇప్పుడు ఏంటంటే మంచిగా కనిపిస్తుంది.
సో
అండ్ వైర్లు కూడా ఉంటాయి కదా, ఈ స్టెప్స్కి లైటింగ్ పెట్టించామన్నమాట. దాని వైర్లు కూడా దాని కిందకి వెళ్ళిపోయాయి.
నేను ముందుగా చెప్పాను కదా, స్టెప్స్ కిందకి గ్యాప్ వదిలేసాం, లైటింగ్ అరేంజ్ చేసుకోవడానికి బాగుంటుంది అలా చేస్తే అని. సో అక్కడే లైటింగ్ అరేంజ్ చేయించామన్నమాట. ప్రొఫైల్ లైటింగ్ పెట్టించాము. చూసారు కదా, చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా లైట్స్ మొత్తం ఆఫ్ చేసి ఓన్లీ స్టెప్స్ ఉంచితే చూసారు కదా, లుక్ అనేది ఇలా ఉందన్నమాట. అండ్ వీటికి సెన్సార్ కూడా పెట్టించాము. మనం ఆన్ చేసి స్విచ్ ఆన్ చేసి ఉంటే గనక మనం స్టెప్ ఎక్కగానే ఆన్ అవుతాయన్నమాట. చూస్తున్నారు కదా, మా చిన్నోడు ఎక్కుతున్నాడు. తర్వాత ఒక 10 సెకండ్స్ ఆగి అవే ఆఫ్ అయిపోతాయన్నమాట. పైనుంచి వచ్చేటప్పుడు కూడా అలాగే ఫస్ట్ స్టెప్ పైన అడుగు వేయగానే లైట్స్ అనేవి ఆన్ అవుతాయి. చూస్తున్నారు కదా. అండ్ దీని ఈ వైరింగ్స్ అన్నీ అరేంజ్ చేసుకున్న మెయిన్ బోర్డు ఉంటుంది కదా, అది ఓపెన్ చేయడానికి ఒక దగ్గర అరేంజ్ చేయించామన్నమాట. ఎప్పుడైనా ఏదైనా రిపేర్ వస్తే చేయించడానికి. సో ఇలా పెట్టించుకున్నాము. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.
Please subscribe for more videos.